హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేము కడియం నుంచి మామిడి అలాగే తైవాన్ జామ తీసుకురావడం జరిగింది. ఇంచుమించుగా వారం పది రోజులు మన వాతావరణంలో వాటిని ఉంచడం జరిగింది. ఈరోజు మనం అది వేసుకుంటున్నాం. దీనికి మనం మొత్తం మిక్స్ మొత్తం సాయిల్ మిక్స్ అంతా కూడా రెడీ చేసుకున్నాం.
ఇది పండూరి మామిడి అండి. చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ పండు. అందుకు స్పెషల్గా తెప్పించుకోవడం జరిగింది. అది ఈరోజు నాటుకోవడం జరిగింది. ఒక టెన్ డేస్ అలా మనం ఉంచుకోవడం జరిగింది, ఎందుకంటే ఈ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వాలని చెప్పి ఈరోజు దాన్ని నాటుకున్నాం. అంత సాయిల్ మిక్స్ అంతా రెడీ చేసుకున్నాం. ఎక్కువగా వానపాములు ఉండేటట్లుగా చూసుకోవడం జరిగింది. అందుకే గ్రో బ్యాగ్ కూడా ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ మనం రెడీ చేసుకున్నామండి. అది ఈరోజు చక్కగా నాటుకొని ఇది మనం పెరట్లో పెట్టుకుంటున్నామండి, ఎందుకంటే అక్కడ ఫ్రీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.